Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి రక్త కణాలు అంటే ఇంగ్లీష్లో బ్లడ్ సెల్స్ అంటారండి. వాటిలోని రకాలు ఏమిటి, అవి చేసే విధులు అనేది వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. రక్త కణాలు అంటే రక్తాన్ని తయారు చేసే కణాలండి. వీటిలో ఎర్ర రక్త కణాలు అంటే ఇంగ్లీష్లో రెడ్ బ్లడ్ సెల్స్ అన్నమాట. షార్ట్ ఫామ్లో వచ్చేసి ఆర్బీసీ అంటారండి. తెల్ల రక్త కణాలు వైట్ బ్లడ్ సెల్స్ అనమాట అండి. ఇవి ఇవి షార్ట్ ఫామ్లో డబ్ల్యూబీసీ అంటారు. అలాగే ప్లేట్లెట్స్ ఉంటాయి అన్నమాట. ఇవి ఎముక మజ్జలో తయారు చేయబడతాయండి. ఎముక మజ్జ అనేది బోన్ మ్యారో అంటారండి ఇంగ్లీష్లో. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఇమేజ్లో, మీరు గమనించండి. ఎముక మజ్జ అనేది ఎముకల లోపల, ముఖ్యంగా చెప్పాలి అంటే పెద్ద ఎముకల మధ్యలో ఉండేటటువంటి మృదువైన స్పాంజి లాంటి కణజాలం అన్నమాట అండి ఇది. ఎర్ర రక్త కణాలు ఏం చేస్తాయి అంటే శరీరం అంతా ఆక్సిజన్ను అందిస్తాయండి. తెల్ల రక్త కణాలేమో ఇన్ఫెక్షన్స్ నుంచి రక్షిస్తాయి. అలాగే ప్లేట్లెట్స్ వచ్చేసి రక్తం గడ్డగట్టడంలో సహాయపడతాయి. ఈ కణాలు ప్లాస్మా అనే ద్రవ భాగంలో తేలుతూ ఉన్నాయి ఉంటాయండి. ఎర్ర రక్త కణాలని ఎరిథ్రోసైట్స్ అని కూడా అంటారు. శరీరం అంతా ఆక్సిజన్ను తీసుకువెళ్ళటమే వీటి ప్రధాన పని అండి. హిమోగ్లోబిన్ అనే పదార్థం ఉండటం వల్ల ఇవి ఎర్రగా అయితే ఉంటాయి. ఇది ఆక్సిజన్ను బంధిస్తుందండి. తెల్ల రక్త కణాలని ల్యూకోసైట్లు అని కూడా అంటారు. బ్యాక్టీరియా, వైరస్లు వంటి హానికరమైన జీవుల నుంచి శరీరాన్ని రక్షించడమే వీటి పని అండి. శరీరానికి ఇన్ఫెక్షన్ లాంటివి ఏమైనా వచ్చినప్పుడు వీటి సంఖ్య అనేది పెరగటం అయితే జరుగుతుందండి. తెల్ల రక్త కణాలని ఇంగ్లీష్లో వైట్ బ్లడ్ సెల్స్ అంటారనమాట. షార్ట్ ఫామ్లో డబ్ల్యూబీసీ అంటారు. అట్లాగే మరొకటి చూద్దామండి, ప్లేట్లెట్స్. వీటిని థ్రాంబోసైట్స్ అని కూడా అంటారండి. రక్తస్రావం జరిగినప్పుడు రక్తం గడ్డగట్టడానికి ఇవి హెల్ప్ అవుతాయి అన్నమాట. రక్తస్రావాన్ని నియంత్రిస్తాయి. ఎర్ర రక్త కణాలు ఏం చేస్తాయి అంటే శరీరంలోని అన్ని భాగాలకు ఆక్సిజన్ అందిస్తాయండి. రక్తం పోషకాలను కణాలకు చేరవేస్తుందన్నమాట. తెల్ల రక్త కణాలు ఇన్ఫెక్షన్స్ నుంచి రక్షిస్తాయండి. అట్లాగే శరీరం నుంచి కార్బన్ డైఆక్సైడ్ వంటి వ్యర్థ పదార్థాలను తొలగించడంలో సహాయపడతాయి. ఇవి ఎక్కడ తయారవుతాయి అంటే ఈ రక్త కణాలన్నీ ఎక్కువగా ఎముక మజ్జ అంటే బోన్ మ్యారోలో తయారు చేయబడతాయి. ఇక్కడ నిరంతరం కొత్త రక్త కణాలు తయారవుతూ పాతవి భర్తీ చేయబడతాయండి. ఇదండి వీడియో అయితే. రక్త కణాలు, వాటిలోని రకాలు, అవి చేసే విధులు ఏంటి అనేది వీడియోలో తెలియజేశాను. మీకు వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you so much for watching అండి.